దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. 21వ తేదీ జూలై మాసము 21 రోజులు అయిపోయినాయి. ఏడవ నెల అనుకున్నాం కదా. ఈరోజు దేవుడు నీతో చెప్తున్న గొప్ప వాగ్దానము, నక్షత్రములు ఆకాశం నుండి యుద్ధం చేసెను. నక్షత్రములు ఆకాశం నుండి యుద్ధం చేసెను. Star wars. న్యాయాధిపతులు 5వ అధ్యాయం 20వ వచనం పూర్తి వచనము, వెండి లాభము వారు తీసుకొనలేదు. నక్షత్రములు ఆకాశము నుండి యుద్ధం చేసెను, నక్షత్రములు తమ మార్గముల నుండి సీసెరాతో యుద్ధం చేసెను. ఇది వాగ్దానం. ఇంగ్లీష్లో ఏమని ఉందంటే, New Living Translation, Judges chapter 5 verses 20, the stars fought from heaven. నక్షత్రములు స్టార్స్ అని రాశారు. The stars in their orbits fought against Sisera. Orbits కక్షలు అంటారు కదా. అంటే ఇవి మనం ఎలా నేర్చుకోవాలి అంటే, వారు ఆ రోజుల్లో ఇది ఒక గీతము కనుక కావ్య రూపంగా రాశారు. అయితే మనందరికీ తెలుసు కదా, యెహోషువ గ్రంథము 10వ అధ్యాయంలో యెహోవా ఇశ్రాయేలు ఎదుట అమోరీలను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేశాను. ఏమని? సూర్యుడా, నీవు గిబియోనులో నిలుము. సన్ను ఒక స్టారే కదా, నక్షత్రమే కదా. మూను ఒక నక్షత్రమే కదా. చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకున్న వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. కనుక ఇక్కడ దేవుని యొక్క సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తరువాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలుల పక్షముగా యుద్ధం చేసింది. అంటే దేవుడు పెద్ద కందిరీగలను వాడుకున్నాడు, మిడతలను వాడుకున్నాడు, పసరు పురుగులు, గొంగలి పురుగులు, చీడ పురుగులు అని మహాసైన్యము తినివేసిన పంట అంటాడు. దేవుడు ఆకాశము నుండి వడగండ్లు ఏ విధముగా కురిపిస్తాడో కీర్తనలు 18:8లో మనం చూసినప్పుడు భక్తుడు కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, ఆయన నాసికా రంధ్రముల నుండి పొగ, ఆయన నోటి నుండి అగ్ని ఎలాగా అని చెప్పుతూ మేఘములను వంచి ఆయన వచ్చాడు. ఆయన పాదముల కింద గాఢాంధకారము. అయితే కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చాడు. రెక్కల మీద ప్రత్యక్ష గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపచేసి. కనుక దేవుడు వడగండ్లను, నిప్పులను ఇవన్నీ కూడా అంటే ఉరుములు మెరుపులు మెండుగా మెరిపించి ఆ యొక్క శత్రువులను చెదరగొట్టి ఉన్నాడు. మరి ఈ రోజున మనం నేర్చుకుంటున్న వాక్యాలు ఏంటంటే, యోబు గ్రంథం 38:22 ఏమంటున్నాడు? ఇక్కడ యోబు ఆ యొక్క స్నేహితులు మాట్లాడుతూ, నీవు హిమము యొక్క నిధులలోనికి చొచ్చితివా అని దేవుడు అడుగుతూ, ఆపత్కాలము కొరకు, యుద్ధము కొరకు, యుద్ధ దినము కొరకు నేను దాచి ఉంచిన వడగండ్ల నిధులను నీవు చూచితివా అని దేవుడు అక్కడ యోబుని వాళ్ళ స్నేహితుల్ని అడుగుతున్నాడు. అంటే దేవుని యొద్ద గొప్ప కార్యాలు మనము మోషే కోసం చూసినప్పుడు ఆ 10 తెగుళ్ళు పంపబడినప్పుడు నీటిని రక్తముగా మార్చడము. ఇప్పుడు మనము ఒక వచనం చదివితే నిర్గమకాండము 8వ అధ్యాయం 17వ వచనం, ఆరోను తన కర్రను పట్టుకుని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుష్యుల మీద జంతువుల మీద ఉండెను. ఐగుప్తు దేశమందంతటా ఆ దేశపు ధూళి పేలుగా మార్చబడింది. పేలు చేత దేవుడు సైన్యం పంపాడు. అయితే శకునగాండ్రు కూడా చేశారు కదా. అయితే పేలు పుట్టించవలని అంటే వాళ్ళు కర్రని పాముగా మార్చారు, నీటిని రక్తముగా మార్చారు. కానీ వారు మంత్రముల చేత చేయలేకపోయారు. కనుక వారు ఏమన్నారంటే ఇది దైవ శక్తి అని ఫరోతో చెప్పారు. కనుక ఇంత గొప్ప కార్యాలు జరిగిన ఫరో హృదయము కఠినమైపోయింది. ఆ తర్వాత మనం చూసినప్పుడు ఈగలు, తర్వాత 3 రోజులు గాఢాంధకారము, వడగండ్లు, పశువులు చనిపోవుట, ఇలాగ 10 తెగుళ్ళు అంటే 10 తీర్పులు తీర్చాడు. ఎర్ర సముద్రమును 2 పాయలు చేశాడు. బండ నుండి మధుర జలాన్ని ఇచ్చాడు. ఆకాశం నుండి ఉరుములు మెరుపులు కురిపించాడు. సడన్ గా గాఢాంధకారము కమ్మేటట్టు చేశాడు. అంటే దేవుడు దైవిక శక్తి, the divine favour అంటే దైవ కృప. దేవుడు ఒక వ్యక్తికి తోడుగా నడిస్తే ప్రకృతిని సైతము అంటే ఆయన నాకు చీకటిని వెలుగుగా చేయును, గాఢాంధకారపు లోయలో అంటే దేవుడు నీ దేవుడై ఉన్నాడని, ఆయన వారిని ఎంచుకున్నప్పుడు, అంటే ఇశ్రాయేలు సైన్యముగా ఇశ్రాయేలీలు నడిచి వెళుతున్నప్పుడు ఆ ఐగుప్తు దాస్యత్వం నుండి, బానిసత్వం నుంచి బయటకు తీసినప్పుడు పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా దేవుడు ఏ విధముగా వారితో కూడా వెళ్ళి ఉన్నాడో, అమాలేకీయులు యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు మరి మోషే ఏ విధముగా చేతులెత్తి నిలబెట్టినప్పుడు, యెహోషువ యుద్ధం చేసినప్పుడు వారు గెలిచి ఉన్నారు. మరి ఈ రోజున ప్రభునందు ప్రియులరా, ఇన్ని ప్రకృతి వైపరీత్యాలు చూస్తున్న మనము ఒక గిద్యోను యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ యొక్క 1,00,000 మంది 1,20,000 మంది శత్రువులు వచ్చిన కేవలము దేవుడు 300 మంది చాలు అని ఆ యొక్క కొండలు ఆ దివిటీలు పట్టుకుని వెళ్ళి యెహోవాకు జయము, గిద్యోనుకు జయము, యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని వారు స్తుతించినప్పుడు ఎలాగ విజయం పొంది ఉన్నారు. ఏ విధముగా యెరికో గోడల చుట్టూ మరి రోజుకి ఒక రౌండు, తర్వాత ఆ యొక్క 6వ దినమున 7 రౌండ్లు వేసినట్లు 7 దినములు వారు మనకి చూసినప్పుడు ప్రభునందు ప్రియులరా మనము చూడగలుగుతున్నాము యెరికో గోడలు స్తుతిగానముల ద్వారా ఏ విధముగా కూలిపోయినాయో ఆ విధముగానే మనం చూసినప్పుడు యెహోషాపాతు స్తుతిగానాలతో యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఏ విధముగా హిజ్కియా దేవుని సన్నిధిలో మరి హత్సూరు సన్హెరీబు రాసిన ఆ యొక్క ఆ ఉత్తరము ఆయన సన్నిధిని పరిచి మాకు శక్తి చాలదు అన్నప్పుడు దేవుడు తన దూతను పంపించి 1,75,000 మందిని చంపివేసి ఉన్నాడు. మరి ఇవన్నీ అంటే కట్టుకథలా, అద్భుతాలు కదా. అంటే 5 రొట్టెలు 2 చేపలు దేవుడు 5,000 మందికి పెట్టాడు, ఇది కట్టుకథ కాదు కదా. మరి ఏలియా ఎలీషాలు బుడ్డిలో నూనె ఆగదు, ఆ తొట్టిలో పిండి తరగదు అన్నప్పుడు అది ఊరింది కదా. అంటే దైవిక కార్యాలు ఈ రోజున లేవా? ఉన్నాయి కదా. కానీ దేవుని చేత ఇటువంటి కార్యాలు చేయించే వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? దేవుని హృదయమును ఎరిగిన వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? అంటే ఈ రోజున దేవుడి శక్తి లిమిటెడ్, అంటే అక్కడితో ఆగిపోయిందా? దేవుని శక్తి అనంతమైనది కాదా? మనము కృపావరాలు పట్టుకుని ఇవే సరిపోయినాయి. కానీ ఏ రోజన్నా ఆత్మ జ్ఞానము కలిగి ఉందని, ఆత్మ బంధము కలిగి ఉందని, ఆత్మ హత్య చేయకూడదని, ఆత్మయే జీవింపచేస్తుందని, నీ ఆత్మ దేవుడు పెట్టిన దీపమని, అది హృదయ అంతరంగములను పరిశోధిస్తుందని ఈరోజు అంటే నక్షత్రములు యుద్ధం చేస్తుందంటే నేను యవ్వనమును బట్టి ఏమనుకున్నాను, స్టార్ వార్స్ అనుకున్నాను. కానీ కాదండి, దేవుడు తన సృష్టి యావత్తు కంట్రోల్లో ఉంచుకోగలడని, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని, దేవుడు సర్వశక్తిమంతుడని, ఆయన పిలువగా ఒక్కటి తప్ప అన్నీ కూడా నిలిచిపోతాయని. కానీ ఇవన్నీ ఆయన మాట వింటున్నాయి. కానీ తాను తన మహిమ కొరకు చేసుకున్న మానవుడు మాత్రము దేవునికి భయపడి ఆయన ఆజ్ఞకు లోబడటం లేదని, ఆయన ఆజ్ఞకు సైతము తుఫాను లోబడుతుందని మార్కు సువార్త 4వ అధ్యాయం 39వ వచనం మనం చూసినప్పుడు, ఆయన గద్దించగా గాలి ఆగిపోయిందే, ఆయన గద్దించగా తుఫాను ఆగిపోయిందే. ఆయన మరి ఏ విధముగా అంటే కొండలను చీల్చువాడు, బండలను బీటలు వారేటట్లు చేయువాడు, పర్వతములను కుదుళ్ళ వరకు లేవనెత్తువాడు అయిన సర్వశక్తిమంతుడైన దేవుడు ఈరోజు నీకు దేవుడిగా ఉండాలని, నీ పక్షమున యుద్ధము చేయవాడు దేవుడే అని, దేవుడు నీ పక్షమున నుండగా నీకు విరోధి ఎవ్వడు లేడని, ఆయన నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నాడని, పెంట కుప్పల మీద నుండి దీన దరిద్రులను పైకి లేవనెత్తువాడని, ప్రజల అధిపతులతో ప్రధానులతో కూర్చుండబెట్టువాడు దేవుడని. మరి ఈరోజు నీ చిన్న కష్టాల కోసం, నీ చిన్న సమస్యల కోసం గొప్ప దేవుణ్ణి నువ్వు ఎన్నాళ్ళు విడిచిపెడతావు? ఏ విధముగా ఆయన్ని పట్టించుకోకుండా అంటే ఏ రోజునైతే నువ్వు ప్రార్థిస్తున్నావు, బైబిల్ చదువుతున్నావు, నిజంగా చదువుతున్నావా? నిజంగా నీకు అర్థమవుతుందా? ఏదో ఒక వాక్యం విన్నాం, ప్రార్థన చేసాం, నిజంగా ఆ వాక్యము నాతో సాక్ష్యంగా ఉందా? నా దేవుని కోసం నేను రోషం కలిగి బ్రతకాలి, నా దేవుని కోసం గొప్ప జనాంగాన్ని నేను సమకూర్చాలి, నా దేవుని కోసం నేను గొప్ప కార్యాలు చేయాలి కదా. ఆయన గొప్ప దేవుడే, గొప్ప జ్ఞానం గలవాడు వద్దు కదా, గొప్ప వివేచన గలవాడు దేవునికి వద్దు కదా, గొప్ప బలము గలవాడు వద్దు కదా. దేవునికి కావలసింది ఎవరో తెలుసా? జ్ఞానుల జ్ఞానము నేను శూన్యపరుతును, వెర్రివారిని జ్ఞానులుగా, ఎన్నికలేని వారిని ఘనులుగా, పెంట కుప్పల మీద నుండి దీన దరిద్రులను పైకి లేవనెత్తి ప్రజల అధిపతులతో కూర్చుండబెట్టేవాడుగా ఈ రోజున నీ దేవుడు నీ పక్షమున కార్యాలు చేయాలని, ఆయన తన నామమునకు మహిమ తెచ్చుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడే. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు కృతజ్ఞత కలిగి ఉండడమే కదా దేవుడు కోరుకుంటున్నాడు. నీ యందు కనికరపడుచున్న దేవుడు కనికరమును కదా కోరుతున్నాడు. ఎదుటివారి పట్ల జాలి కలిగి, అంటే ఒకరినొకడు కొట్లాడుకోకుండా ఈ రోజున మనము ఇక్కడ దెబోరా వెళ్ళి ఆ యొక్క బారాకు, ఆ యొక్క శిశెరా మనం చూస్తున్నాం యుద్ధము. అయితే ప్రభువునందు ప్రియులరా, అక్కడ బలహీనుడైనటువంటి బారాకు ఉన్నప్పటికీ, అక్కడ దెబోరా దేవుని యొక్క వచనము వింటున్నప్పటికీ, ఏ విధముగా యాయేలు భార్య మరి వెళ్ళి ఏ విధముగా అతన్ని శిశెరాని ఆ యొక్క చంపివేసిందో మనము ఎన్నోసార్లు నేర్చుకున్న మనము ఈరోజు దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన అంటే మనం చిన్నప్పుడు నేర్చుకున్నప్పుడు చలిచీమల చేత నేమి గొప్ప బలమైన సర్పం చనిపోతుంది కదా. మరి అటువంటప్పుడు చిన్నవాటినే కదా దేవుడు వాడుకుంటాడు, చిన్నవారినే కదా. చిన్న కార్యము ఒక సాలి పురుగు ఎన్నోసార్లు, అంతెందుకు ఎవరో ఇద్దరు ఆ గూఢచారులు వచ్చినప్పుడు ఆ ఇంటి ఇల్లాలు వారు నూతిలో దిగి ఉంటా ఆ పైన ఒక గుడ్డ వేసి చీర వేసి దాని మీద ఒడియాలు పెట్టినప్పుడు అది చూడలేదు కదా. మా జీవితంలో ఎన్నో ఇటువంటి కార్యాలు జరిగినాయి. మా బేస్మెంట్ చెకప్కి ఆ బల్దియా వాళ్ళు, పోలీస్ వాళ్ళు వచ్చినప్పుడు అక్కడ టాయిలెట్ అని ఉంది, వాళ్ళు వెళ్ళలేదు. ఆ లోపల కిచెన్ ఉంది, పెద్ద పెద్ద స్టవ్లు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, వాళ్ళు వెళ్ళలేదు, టాయిలెట్ అని ఉంది కనుక. ఇలాగ ఎన్నో నా జీవితంలో దేవుడు చిన్న విషయమే, అది స్వల్ప విషయమే, కానీ దేవుడు ఆ చిన్న విషయంలోనే గొప్ప కార్యాలు నా జీవితంలో చేశాడు. ఆవగింజంత విశ్వాసము, చిన్న నమ్మకమే దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. నీ పక్షమున యుద్ధము చేయుటకు సూర్యుణ్ణి చంద్రుణ్ణి సైతము ఆపేస్తానంటున్నాడు. నక్షత్రముల చేత సైతము నేను యుద్ధము చేయువాడను అంటున్నాడు. కనుక ఈరోజు సింహముల నోటి బలము నుండి దానియేలును రక్షించిన దేవుడు, అగ్ని బలము నుండి షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని రక్షించిన దేవుడు, తుఫాను గాలిలో నుండి శిష్యులను తప్పించిన దేవుడు, చేప కడుపులో నుండి యోనాను బయటికి తీసుకొచ్చిన దేవుడు నీ దేవుడిగా ఉండాలని, నిన్ను ఏ స్థితిలో ఉన్నా కూడా ఆ స్థితిలోంచి నిన్ను బయటికి తీసుకురాగలడని, ఆయన నిన్ను పేరు బట్టి ఎరిగి ఉన్నాడని, ఆయన నీ పక్షమున యుద్ధము చేసేవాడని, ఆయన నీ చెయ్యి పట్టుకుని ఉన్నాడని ఎన్నిసార్లు అని చెప్పమంటారు? నిజంగా దేవునితో ప్రేమగా మాట్లాడుకోగలుగుతున్నావా? దేవునితో హృదయం విప్పి చెప్పుకోగలుగుతున్నావా? గిరిగీసుకొని కూర్చుంటున్నావే, నువ్వు నమ్మిన నీ మనస్సును పట్టుకొని వెళ్ళిపోతున్నావే. ఒక్కసారి నువ్వు దేవుని వైపు చూసినప్పుడు ప్రార్థన చేయి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యం నిండారులుగా దీవించి అనేక మందికి ఆశీర్వాదముగా చేయమని, ఎన్నికలేని మా బ్రతుకుల్లో నీవు గొప్ప వాడవై ఉన్నావని, గొప్ప దేవుడవై ఉన్నావని, నిన్ను నమ్మిన ఏ ఒక్కరిని నువ్వు విడిచిపెట్టవని, నీ యొద్దకు వచ్చి వారిని నువ్వు త్రోసివేవని, నీవు సజీవుడవైన దేవుడవని, మృతులను సైతము సజీవులుగా లేప దేవుడవని నచ్చుబడన యేసునామున ఈరోజు వాక్యం వింటున్న వారికి నీవు సైన్యములకు అధిపతియగు యెహోవావని, అది సమస్తము నీవు సైన్యముగా మార్చుకోగలవని, నీ బలము మించినదని, నీ శక్తి మించినదని, నీవు సర్వశక్తిమంతుడవని నజరేయుడైన యేసునామమున దీవించి ఆశీర్వదించి సమాధానంతో వీరిని దింపుతున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.